గరం చాయ్ వార్తలకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రిక వచ్చిన వార్తలు చూద్దాం. సాక్షి దినపత్రిక, ఇక దినపత్రిక మెయిన్ వార్తలు చూద్దాం ఒకసారి. భూభారతికి ఆ గవర్నర్ ఆమోదం. భూ హక్కుల కోసం ఉద్దేశించిన కొత్త రికార్డ్ ఆఫ్ రైట్స్ బిల్లు భూభారతి చట్టంగా మారింది. అసెంబ్లీ ఆమోదం పొందిన భూభారతి బిల్లును గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ఆమోదించారు. దీంతో భూభారతి ఇక చట్టం అమల్లోకి వస్తుందని ప్రభుత్వ వర్- వర్గాలు వెల్లడించాయి. అదేవిధంగా ఇక అనుమతులు లేకుండా చెల్లింపుల ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ నిబంధనలు ఎందుకు అతిక్రమించారు? కేబినెట్ ఆర్థిక శాఖ అనుమతి లేకుండా నిధులు ఎలా మళ్లిస్తారు? హెచ్ఎండిఏ పాలక మండలి ఆ, అనుమతి లేకుండా ప్రైవేట్ సంస్థకు పెద్ద మొత్తం ఎలా చెల్లిస్తారు? ఏడు వందల కోట్ల లాభం వచ్చిందని చెబుతున్నారు, లెక్కలున్నాయా? ఏడు గంటల పాటు విచారణ. మాజీ మంత్రి కేటీఆర్ పై ఏసీబీ ప్రశ్నల వర్షం. అడిగిన ప్రశ్నలే మార్చి మార్చి అడగడంతో కేటీఆర్ అసహనం. ఇక ప్రశ్నలు వృధా ప్రయాసమని, ప్రభుత్వం అరెస్టు చేయమంటే చేసుకోవచ్చు అని వ్యాఖ్య. ప్రభుత్వానికి నష్టం చేకూర్చిన ఆ, సీఎం రేవంత్ రెడ్డిని ఈ కేసులో ఎందుకు భాగస్వామ్య చేర చేర్చలేదని నిలదీత. అదేవిధంగా చూద్దాం, ఇక బాబే మొదటి ముద్దాయి.